హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఎందుకంటే నాకు నేను ఇలా ప్రాబ్లం అని చెప్పాను కదా, నా ఫ్రెండ్స్ అందరూ ఏంటంటే వీడియో చూసి నాకు కాల్ చేసి అందరూ ఎలా ఉన్నావు ఏంటి అని అందరూ కాల్ చేసి కనుక్కొని నాకు చాలా ధైర్యం చెప్పారండి అందరూని. అలాగే కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా, ఫ్రెండ్స్కి కూడా పేరు పేరున చాలా thanks అయితే చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళు అలా ధైర్యం చెప్పారు కనుకే నాకు ఇంకొంచెం ఈ రోజైతే కొంచెం ఫ్రీగా అనిపించింది అనమాట. ఇంకా నాకు సరేలే ఇంకేం జరిగితే జరగనీలే ఇంక అన్నట్లకి ధైర్యంగా ఉండాలి అన్నట్టుగా నాకు అనిపించింది. ఏదో మన బాధలు తీరిపోతాయని కాదు, ఒక ధైర్యం వస్తుంది అన్నమాట. అలా ఎవరన్నా మనకు కాల్ చేసి ధైర్యం చెప్పారనుకో కొంచెం బాగుంటుంది అన్నమాట. లేదంటే మనం ఆ ప్రాబ్లమ్ని పట్టుకుని అలాగే ఇదైపోతూ ఉంటాం అన్నమాట, చాలా బాధపడిపోతూ ఉంటాం. అలా ఆ టైంలోనే ఎవరైనా కాల్ చేసి మనకు ధైర్యం చెప్తే ఏంటంటే కొంచెం ధైర్యం వస్తుంది. అంటే ఏదో మన కష్టాలు బాధలు తీరిపోతాయని కాదు, ఎవరి కష్టాలు ఎవరి బాధలు వాళ్ళే అనుభవించాలనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఎవరైనా ఇలాగా ఫోన్ చేసి మనం పలకరిస్తే ఏంటంటే అలాంటి బాగోలేని టైంలోనే ఎవరైనా ఫోన్ చేస్తే అది చాలా ఓదార్పు కింద చాలా బాగుంటుంది అన్నమాట. అలా నా ఫ్రెండ్స్ అందరూ కాల్ చేశారు, వీడియో చూసి పాపం కాల్ చేసి ఎలా ఉన్నావు ఏంటని అందరూ కనుక్కున్నారన్నమాట. చాలా హ్యాపీ ఫీల్ అయింది నేనైతే. ఇంకా అలాగే మా చెల్లి కూడా పాపం ఓ పక్కన నాకు ధైర్యం చెప్తుంది, ఏం కాదులే అంతా సెట్ అయిపోతుంది అని చెప్పి అలా ధైర్యం చెప్తుంది అన్నమాట. ఇంకా అయితే నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంకో టూ త్రీ డేస్ తర్వాత తెలుస్తుంది ఏంటి అన్నది. తొంభై శాతం అయితే ఆపరేషన్ అనే నేను అనుకుంటున్నాను. ఒక్క పది శాతం ఏమన్నా అటు ఇటు మంచి జరిగితే బాగుండని అనుకుంటున్నాను. ఇంకా రెండిట్లకి సిద్ధపడే ఉండాలి కదా, ఏం జరిగినా ఇంకా సిద్ధపడే ఉండాలి. ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా అందరికీ దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇక్కడైతే ఇంకా ఎగ్ దోశ వేసాను అనమాట. ఇంకా ఎగ్ దోశలో కొంచెం ఆనియన్, కొంచెం జీలకర్ర ఇవన్నీ ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకెవరికి ఎలా కావాలో టిఫిన్ ఇంకా అలా అయితే రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా మా అమ్మాయి అయితే ఎగ్ తినదన్నమాట, తనకైతే ప్లెయిన్ దోశ. ఇంకా మా అబ్బాయికి అయితే ఆడైతే ఉల్లిపాయలు అలాంటివి ఏమి వేసుకోడు, వాడికైతే ఇంకా ఎగ్ దోశ వేస్తాను. ఇదైతే మా కోసం అన్నమాట. ఇంక ఉల్లిపాయ అన్నీ వేసేసుకుని అయితే ఇంకా దోశ అన్నీ వేసుకుని టిఫిన్ అయితే చేసేసాము. ఇంక ఇక్కడ మా అబ్బాయికి అయితే బూస్ట్ కలుపుతున్నాను, నాకు కూడా తాగాలని మనసు అనిపించింది అన్నమాట. ఇంకా నేను కూడా కలుపుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మనకు బాగాలేని టైంలోనే గుర్తొస్తాయి, ఇవి తినాలి అవి తాగాలి అని ఆ టైంలోనే మనకు గుర్తొస్తాయి. మిగతా టైంలో అసలు పట్టించుకోము మన ఆరోగ్యం గురించి. నేనైతే ముందే పట్టించుకోను అసలు. ఇంక ఇప్పుడైతే కొంచెం నీరసంగా ఉంది కదా, నేను కూడా ఏదైనా తాగితే బాగుండు అనిపిస్తుంది అని అనిపిస్తే ఇంక వాడికి కలుపుతున్నాను కదా అని చెప్పి ఇంక నేను కూడా కలుపుకుని అయితే తాగుతున్నాను అనమాట.
ఇంక ఇలాగైతే ఇంక అందరూ ధైర్యం చెప్పారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఏదో కొంచెం వాళ్ళు అలా ఓదార్చారన్నమాట నన్ను. లేదంటే నేను భయపడిపోతున్నాను. ఇంక ఇక్కడైతే ఇంక నేను ఫ్రెష్ అయిపోయి అయితే ఇంకా ఇంకా వంట చేసేద్దాం కదా అనేసి ఇంక అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పన్నీర్ అయితే ఉంది. పన్నీర్ తయారు చేసుకున్నాను నేను. ఇంట్లో వచ్చేసి ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా తయారు చేసుకుంటాను. ఇంకా బయట పన్నీర్ ఎందుకో నాకు నచ్చదు, ఏదో పాడైపోయినట్టు ఒకలా స్మెల్ అది వస్తుంది. అందుకే ఎప్పుడైనా తినాలంటే నేనే ఇంక స్వయంగా ఇలా ఇంట్లో తయారు చేసుకుంటాను అనమాట. ఇంకా అలా పన్నీర్ అయితే తయారు చేసుకున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంక మధ్యాహ్నం ఈయన భోజనానికి రాను, ఏదో ఫంక్షన్ ఉందని చెప్పారు. ఇంక మా అమ్మాయికి ఇంక లంచ్ బాక్స్ పెట్టేశాను. మా అబ్బాయికి అయితే కాలేజ్ లేదన్నమాట. ఇంక మేమిద్దరం అయితే ఇంక ఇలాగా పన్నీర్ అయితే కర్రీ వండుకుంటున్నాము. ఇంక ఇలాగ పన్నీర్ కర్రీ చేస్తున్నాను కదా, ఇలాగ పులావ్ చేద్దాం, వైట్ పులావ్ చేద్దాం సింపుల్గా, అందులోకి అయితే ఈ గ్రేవీ చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇంక ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఈ పన్నీర్ వచ్చేసి చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎంతన్నా మనం ఇంట్లో చేసుకున్నది టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా బయట నుంచి తెచ్చినవి ఎలా అన్నా మనకు కొంచెం డౌట్ వస్తుంది, ఎలా చేశారు, ఏం చేశారు, ఇందులో ఏం కలిపారు అన్నట్టు భయం వేస్తుంది కదా. మనం తయారు చేసుకున్నది అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, కనిపిస్తుందో లేదో వీడియోలో నాకైతే అర్థం కావట్లేదు. చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకుని అయితే ఇంక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడైతే బాస్మతి రైస్ కూడా ఇంక నానబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. నేను ఒక అరగంట ముందే అన్నీ నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసేసి ఉల్లిపాయలు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా తయారు చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు అయితే ఇంకా అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని, ఇప్పుడైతే ఇంకెప్పటికప్పుడు కొంచెం తయారు చేసుకుంటున్నాను. నాకు అంత టైం ఉండట్లేదు. ఇంకా దానికంటే ఇంక ఇదే బెస్ట్ కదా, అప్పటికప్పుడు తయారు చేసుకున్నదే ఇంకా మంచిదని చెప్పి కూడా నేను కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నాను అనమాట. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనేసి అంటే ఇంకా పెద్ద పట్టించుకుంటలేదు నేను, ఇంక ఇలా తయారు చేసుకుందాంలే ఎప్పటికప్పుడు అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ పన్నీర్ కర్రీ కోసం అయితే కొంచెం మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందైతే కొంచెం పన్నీర్ అయితే ఫ్రై చేసేసుకుందాం, కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది కదా. నాకైతే కొంచెం ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం మంది అలానే వేసుకుని వండుకుంటారు, నాకైతే కొంచెం ఫ్రై చేసుకుంటే నచ్చుతుంది అనమాట. అందుకోసం కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసుకుని ఈ పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా, ఇవి అందులో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నేను అందరూ ఫోన్ చేసి కొంచెం ధైర్యం చెప్పడంతో కొంచెం ఇవాళ నేనైతే కొంచెం బాగానే అనిపించింది నాకు. ఇంకా అన్ని పనులు ఇంకా చ చకచకమని నేను చాలా యాక్టివ్గా ఉంటానండి. కాకపోతే ఏంటంటే ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు నాకు ఎక్కువ భయం వేస్తుంది అన్నమాట. భయం ఎక్కువ, దానివల్ల నేను భయపడిపోతూ ఉంటాను. అది చిన్న ప్రాబ్లం, చిన్నదవని పెద్దదవని చాలా నాకు భయం ఎక్కువ, అందుకోసం నేను అలా అయిపోతూ ఉంటాను. ఇంకేదైనా తప్పదు కదా అని చెప్పేసి అయితే ఇంకా లేచి ఇంకా నా పనులు నేను చేసుకుంటున్నాను అనమాట.
ఇంక చాలా సరదాగా ఉంటానన్నమాట నేను ఇంట్లోని. నేనే డల్ అయిపోయానంటే ఇంక ఇంట్లో అందరూ డల్ అయిపోయినట్టే. ఇంక అందుకని చెప్పేసి ఇంక మనం ఇలా ఉండకూడదని చెప్పేసి ఇంక పిల్లలతో ఎప్పుడు ఆడుతా పాడుతా అసలు నేను ఒక ఫ్రెండ్ లాగే ఉంటాను వాళ్ళతోటి. ఇంక నేను ఇలాగ డల్ అయిపోతే ఇంక వాళ్ళు చూసి వాళ్ళు డల్ అయిపోతారు. అందుకని ఇంకా ఏమవుతే అవని అని చెప్పేసి అయితే ఇంకా నా పనులు అయితే నేను మొదలు పెట్టేసాను. ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి కొంచెం ఉల్లిపాయ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఆ చాపర్ వచ్చేసి నాకు చెల్లి కొనిచ్చిందండి. భలే పని ఈజీగా అయిపోతుంది. ఆల్రెడీ నేను రెండు చాపర్లు వాడాను. అన్నీ అంటే తాడు ఉండేది వాడాను అనమాట. అది ఇలా ఇలా చేయడం వల్ల తాడు తెగిపోయింది. ఇదైతే బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఉల్లిపాయ కొంచెం జీడిపప్పు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. భలే బాగుంటుందండి ఈ కర్రీ, గ్రేవీ కర్రీ. అంటే పన్నీర్ కర్రీ నేను చాలా రకాలుగా చేస్తాను, వీలుని బట్టి మాట. ఈ రోజైతే ఇలా చేయాలనిపించింది, ఇంక ఇలా చేస్తాను అనమాట. చాలా రకాలుగా చేసుకోవచ్చు. అందులోనే ఒక్క పచ్చిమిర్చి అయితే వేసాను. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. కొంచెం అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకెలాగ నేను పేస్ట్ చేస్తాను కనుక అదే వేసేస్తున్నాను. మీరు మామూలుగా పేస్ట్ చేయలేని పక్షాన అలానే వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి వేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అలా వేయించేసుకోండి. బాగుంటుంది. సింపుల్గా అలా పులావ్ చేసుకుని అలాగ మనం పన్నీర్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ మటన్ ఇంకేం అవసరం లేదన్నమాట, అంత బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకొక రెండు టమాటా అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ అయితే ఒకటి వేసాను, టమాటా అయితే రెండు వేసుకుంటున్నాను అనమాట. మీరు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే ఇంకొక టమాటా ఎక్కువ వేసుకోండి, ఉల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోండి. అంటే మాకు ఇది సరిపోతుంది. ఏంటంటే నేను కొంచెం పులావ్కి నైట్ ఇంకా డిన్నర్కి వచ్చేసి ఇంకా చపాతీ చేద్దాము, దానికి కూడా ఈ కర్రీ అయితే అద్దరిపోతుంది. ఆ రెండిట్ల కోసమని నేనైతే ఇంకా రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి అది చల్లారనిద్దాం, పక్కన పెట్టేశాను. ఈలోగా ఇంక ఇక్కడ పులావ్ అయితే మనం రెడీ చేసేసుకుందాం. దానికోసం అయితే ఇంకా వెడల్పాటి గిన్నె అయితే పెట్టేసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇంకా బిర్యానీ మసాలా ఉంటుంది కదా, వేసేసుకోవాలి. నా దగ్గర ఏ కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా అవే వేసేస్తున్నాను. ఇదే ఉండాలి అదే ఉండాలి అన్నీ ఉండాలని నేను అనుకోని ఏముంటే దాంతోనే చేసేస్తాను అనమాట. కొంచెం అవి ఫ్రై చేసేసుకుని ఇప్పుడు అందులో ఇంకా ఉల్లిపాయ అయితే వేసేసుకున్నాను. రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఒకటేమో అందులో వేసేసాను కర్రీలో, ఒకటేమో ఇంకా బిర్యానీకి. ఇందులో వచ్చి రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, అసలు ఏం పెద్ద పని ఏమి ఉండదు. టేస్ట్ మాత్రం బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇది వైట్ పులావ్ కదా, ఇందులో పసుపు కానీ కారం కానీ వేయొద్దండి, ఇలా చాలా బాగుంటుంది. ఇందులో మీరు కావాలంటే క్యారెట్ వేసుకోండి, బఠానీ వేసుకోండి, ఏమైనా వేసుకోవచ్చు. నా దగ్గర అవి ఏమీ లేవు కనుక నేను సింపుల్ పులావ్ వైట్ పులావ్ కింద చేసేస్తున్నాను. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేసాను అనమాట. ఇవి కూడా ఎక్కువ ఏం అవసరం లేదు, చాలా తక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇది కూడా చక్కగా అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి ఒక్క టేబుల్ స్పూన్ వచ్చేసి పెరుగు వేసుకోండి. వేసుకుని ఒకసారి మసాలా అంతా ఆ పెరుగు అన్నీ బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోండి. అంటే ఇందాక నేను సాల్ట్ చెప్పానో లేదో నాకు గుర్తులేదు, అందుకే మళ్ళీ చెప్పాను అనమాట. ఒక్కొక్కసారి అనిపి అంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఒక చెప్పానా లేదా అని మళ్ళీ చెప్తాను. కొంచెంమంది అనుకుంటారు మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంటి అనుకుంటారు. అంటే చెప్పానా లేదా అని టెన్షన్ నాకు, అంతకుమించి ఏం కాదు. ఇప్పుడు బాస్మతి రైస్ మనం శుభ్రం కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ రైస్ అయితే ఇంక ఇందులో వేసేసుకుని కాసేపు అయితే వేయించుకోవాలి. ఆ రైస్ వచ్చేసి ఇలా వేయించడం వల్ల ఏంటంటే రైస్ భలే పొడి పొడిగా బాగా వస్తుంది. ఈ రైస్ అవ్వేలోగా అక్కడ మనం చేసుకున్న మసాలా కూడా చక్కగా చల్లారిపోతుంది. ఈలోగా టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇక్కడైతే రైస్ అయితే ఇంక తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. ఒకసారి అలా ఫ్రై చేసేసుకుని దీనికి కొలత నీళ్ళు అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఎప్పుడు కూడా మనం వేడి వేడి నీళ్ళు అయితేనే వేయాలి, చల్లటి నీళ్ళు వేయకూడదు. రైస్ అయితే దాంతోనే తీసుకున్నాను అనమాట, అందుకని దాంతోనే వాటర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాంతో వచ్చేసి ఒకటిన్నర వాటర్ అయితే వేయాలి. ఇంక ఇలా వేసేసుకుని అంత మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని మనం ఒకసారి మళ్ళీ సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. మనం వాటర్ టేస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఉప్పగా ఉండాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం సరిపోలేనట్టు అనిపించింది, ఇంకొంచెం సాల్ట్ అయితే వేసేసాను. ఇంతేనండి, అసలు ఇంకేం లేదు. చక్కగా అయితే పులావ్ రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. చూసారా చక్కగా దగ్గరకు ఉడికిపోయింది కదా, అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా నేను ఈ మసాలా అయితే ఇంక పేస్ట్ చేసేస్తున్నాను, ఎక్కడ కరెంట్ పోతుందా అని. చల్లగా చల్లగా అయిపోయింది. ఇంక ఇదంతా మిక్సీ జార్లోకి వేసేసి అయితే ఇంక ఇది పేస్ట్ చేసి తీసుకొచ్చేస్తాను. నాకు ఓ పక్కన రైస్ చేస్తున్నానే కానీ ఓ పక్కన కరెంట్ ఉంటుందా లేదా అని టెన్షన్ అనమాట. ఇంక ఇక్కడైతే ఇంక పేస్ట్ అయితే చేసేసాను కదా, అమ్మాయి అనిపించింది. ఇక్కడ రైస్ కూడా ఇంక దగ్గరికి ఉడికిపోయింది కదా, చూడండి ఇంత చక్కగా దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఇలా వచ్చేసినప్పుడు ఏంటంటే మనం సిమ్లో పెట్టేసుకోవాలి.
కొంచెం పైన వచ్చేసి కొంచెం అయితే నెయ్యి వేసుకోండి. ఇంకా పులావ్ చేసిన బిర్యానీ చేసినా ఇంకా పైన కొంచెం నెయ్యి వేస్తేనేనండి టేస్ట్ అయితే భలే బాగుంటుంది. రైస్ కూడా భలే పొడి పొడిగా వస్తుంది. ఇక్కడైతే ఇంకా నెయ్యి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా దీని పైన వచ్చేసి ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంక సిమ్లో పెట్టేసి ఇంకొక ఏడు పది నిమిషాలు అలా పెట్టేసుకోండి. అంటే ఒక్కొక్కసారి ఏడు నిమిషాలకే రెడీ అయిపోతుంది, ఒక్కొక్కసారి పది నిమిషాలు పడుతుంది. ఒకసారి చూసుకోండి. ఏడు నిమిషాలకు ఒకసారి చూసుకోవాలి, అయిపోతే కట్టేసేయండి, లేదంటే ఒక పది నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది. భలేగా అయితే అయిపోయింది పొడి పొడిగా. దీన్ని ఆ పక్కన పెట్టేసి ఈ పక్కనైతే ఇంకా కర్రీ తాలింపు పెట్టేస్తాను. చూసారా, ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. కరెక్ట్గా ఏడు నిమిషాలు పట్టిందండి, చక్కగా అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా కర్రీ తాలింపు పెట్టేస్తాను. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా అదే యూజ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఇంకోటి ఎందుకు, ఇంకా అందులోనే నేను కర్రీ చేసేస్తున్నాను. మనకైతే మళ్ళీ సామాన్లు ఎక్కువైపోతాయి కదా కడగడానికి, అందుకని చెప్పేసి మనకు అసలే ఓపిక లేదు కదా. ఇప్పుడు ఇది వచ్చేసి కొంచెం కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా అందులోనే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి ఇంకా అన్నీ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకోని అవసరం లేదు, మనం ఆల్రెడీ అందులో ఫ్రై చేస్తాం కదా పేస్ట్లో, ఇంకా అవసరం లేదన్నమాట. కూరకు సరిపడా కారం కూడా వేసేసుకుని ఒకసారి చక్కగా ఫ్రై చేసేయండి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసేయండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ కూడా ఇందులో వేసేసుకోండి. ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోండి. వేసుకుని ఒకసారి చక్కగా ఫ్రై చేసేయండి. ఆల్రెడీ ఫ్రై చేసిందే కదా, ఇంకా మనం ఏమి ఇంకా ఎక్కువ పెద్ద టైం ఏం పట్టదు. ఒకసారి అవన్నీ కలిసేంత వరకు ఫ్రై చేసేయండి. ఇప్పుడు అందులోనే ఆ మిక్సీ జార్లో కొంచెం అయితే ఆ పేస్ట్ ఉండిపోయింది కదా, అది కూడా వేస్ట్ చేయకుండా వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలన్నది చూసుకుని అయితే వాటర్ వేసేసుకోండి. ఇలా వాటర్ వేసేసిన తర్వాత కొంచెం మరగనివ్వండి ఆ గ్రేవీని. ఇప్పుడు అందులో కొంచెం కసూరి మేతి వేసుకోండి. నేను చాలా లైట్గానే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు అది కూడా కనిపెట్టేస్తారు. కొంచెం ఎక్కువైతే నువ్వు ఇందులో ఏదో కలిపావంటారు, అందుకని కొంచెం అయితే వేసాను. ఇప్పుడు మనం పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యూబ్స్ అన్నీ ఇందులో వేసేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పన్నీర్ కర్రీ ఎలా ఉంటుందో నేనేం చెప్పక్కర్లేదు, మీకే బాగా తెలుసు కదా. ఇంకా పైన వచ్చేసి కొంచెం నెయ్యి వేస్తున్నాను అనమాట.
ఇక్కడైతే ఇంకా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంకా పైన అయితే ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇలా సింపుల్ పులావ్ చేసుకుని ఇలా పన్నీర్ కర్రీ వేసుకుని తినండి, ఇంకా అదిరిపోతుంది అన్నమాట. ఇంకా ఇక్కడ అన్నీ రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి. భయండి అందరికీ. మరి ఇంక దగ్గర నుంచి కూడా చూసేయండి ఎలా వచ్చింది ఏంటంటే, భలే పొడి పొడిగా వచ్చింది కదా రైస్ వచ్చేసి. ఈ రోజైతే ఇంక లంచ్ అయితే ఇలా ప్లాన్ చేశానండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. కర్రీ కూడా చూసారా ఎంత బాగుందో.